ఎంత సంపాదించామన్న దానికంటే సంపాదించిన దాంట్లో ఎందరికీ ఉపయోగపడేలా దానం చేశామన్నదే ముఖ్య ఉద్దేశంగా చాలా మంది ఉంటారని సిద్దిపేట జిల్లా సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలల ఆర్సీఓ నిర్మల అన్నారు. పేద విద్యార్థులకు ప్రభుత్వం అందించే సహకారంతో పాటు తల్లిదండ్రులు, దాతలు ముందుకు వస్తే మరిన్ని వసతులను సమకూర్చవచ్చని చెప్పారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ SC బాలుర గురుకుల పాఠశాలలో విద్యార్థులకు సరైన మంచినీటి వసతి లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విషయం తెలుసుకున్న కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం అన్నారం గ్రామానికి చెందిన కృష్ణారెడ్డి 1,50,000 రూపాయలు వెచ్చించి పాఠశాలలో ఉచిత మంచినీటి ప్లాంటును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా గురుకుల పాఠశాలల ఆర్సీఓ నిర్మల ముఖ్య అతిథిగా హాజరై ప్రధానోపాధ్యాయులు నరసింహాచారి, ఉపాధ్యాయ బృందంతో కలిసి విద్యార్థుల కరధ్వనుల మధ్య ప్లాంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పేద విద్యార్థుల కోసం ప్రభుత్వం గురుకులాలను ఏర్పాటు చేసి రెసిడెన్షియల్ వసతితో పాటు నాణ్యమైన విద్య, పౌష్టికాహారం అందజేస్తున్నట్లు తెలిపారు. దుద్దెడ పాఠశాలలో విద్యార్థులు ఎదుర్కొంటున్న తాగునీటి సమస్యను తీర్చేందుకు మంచినీటి ప్లాంట్ సౌకర్యాన్ని కల్పించిన దాతతో పాటు అందుకు కృషి చేసిన ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందాన్ని ఆమె ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి తల్లిదండ్రుల కమిటీ రాష్ట్ర కార్యనిర్వహణ అధికారి చిట్యాల నరసింహులు, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
ఈరోజు కొండపాక రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలో దాతలు పిల్లల కోసం వాళ్ళు చాలా మంచి సేవా దృక్పథంతో వాళ్ళ పేరు కూడా ఇష్టపడలేదని చెప్పారు ప్రిన్సిపల్ గారు. ఒక మినరల్ వాటర్ ప్లాంట్ అనేది ఇవ్వడం అనేది, ఆర్ఓ ప్లాంట్ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాను. ఇది ఒక మంచి వసతి పిల్లలకి, ఎస్పెషల్లీ సమ్మర్లో, వర్షాకాలంలో వాళ్ళకి మంచి వాటర్ వసతి అనేది పాఠశాలలో జరగడం. ఇప్పటివరకు కూడా ఎట్లాంటి వాటర్ ప్రాబ్లం అనేది ఇక్కడ లేదు. ఇంకా మంచి హైజీనిక్గా మంచి వాటర్ ఇవ్వడానికి ఇంకొక వసతి కల్పించడం. ఈ విషయంలో ప్రిన్సిపల్ గారు చాలా చక్కని దాతలను పట్టుకొని రావడం, పిల్లలకి ఇంకొక వసతి కల్పించడం అనేది గొప్ప విషయంగా నేను వారిని అభినందిస్తున్నాను. ఇక ముందు కూడా పిల్లల కోసం ఇంకేమైనా మనం దాతల ద్వారా ఉపయోగాలతో బాగుంటుంది. ప్రతిసారి గవర్నమెంట్ దిక్కు చూడకుండా పేరెంట్స్ సహకారం కానీ, సమాజంలో ముందుకొచ్చే వాళ్ళ దాతలు ఎవరు ఉంటే వాళ్ళ సహకారంతో ఇంకొన్ని వసతులు కల్పిస్తే పిల్లలకి మంచి ఒక అంటే మంచి వసతులు ఎవరైతే ప్రొవైడ్ చేయగలుగుతామో వాళ్ళ యొక్క గ్రోత్లో అవి చాలా ఇంపార్టెంట్. కాబట్టి మరింతగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుందని ఆశిస్తున్నాను.
కొండపాక గురుకుల పాఠశాలలో నేను వచ్చినప్పటి నుండి ఇక్కడ విద్యార్థులు ముఖ్యంగా నీటి సమస్యతో బాధపడుతున్నారు. మినరల్ వాటర్ లేవని చెప్పి పేరెంట్స్ కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. దానికి గాను నేను ఒక దాతను, ఆయన పేరు చెప్పడానికి కూడా ఆయన ఇష్టపడట్లేదు, కానీ ఆ పి కిష్టారెడ్డి ఆయన ఒక పారిశ్రామికవేత్త, అన్నారం గ్రామం వాళ్ళది, కరీంనగర్ డిస్టిక్ మానకొండూరు మండలం. వాళ్ళకి నేను మానకొండూరులో ఉండగా అక్కడ కూడా ప్లాంట్ డొనేట్ చేయడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చాక వాళ్ళని రిక్వెస్ట్ చేశాను, సార్ మా పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు, వచ్చే ఎండాకాలం మాకు ఏమైనా సహాయం చేయండి పిల్లలకంటే, ఏం కావాలంటే వాటర్ ప్లాంట్ అని అడిగాను. దాదాపు 1,50,000 దాని యొక్క కాస్టు. వారు అనగానే మొన్న వచ్చి ఇక్కడ ప్లాంట్ మాట్లాడి మెకానిక్ డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోయారు. మళ్ళీ ఒకసారి మాకు విజిట్ చేయమని చెప్పాము. నాకు సన్మానాలు పేపర్లో పేరు రావడం నాకు ఇష్టం లేదు. అక్కడ మేము బోర్డు మీద పేరు రాయిస్తే కూడా, ట్యాంక్ మీద పేరు రాయిస్తే కూడా రిమూవ్ చేయించాడు అక్కడ మానకొండూరులో. అంటే అటువంటిది ఆయనకి ఇష్టం ఉండదు కాబట్టి నేను పేరు కూడా ఏం రాయించట్లేదు. ఇటువంటి ఇంకెవరైనా దాతలు ఉన్నా కూడా మా పేరెంట్స్ తరఫున కానీ ఇంకెవరి తరఫున మేము ఆహ్వానిస్తూ ఉంటాం. ఎందుకంటే మా పిల్లల కొరకు, మా స్కూలు యొక్క బాగోగుల కొరకు ఎప్పుడు మేము ఆహ్వానిస్తూ ఉంటాము. ఎల్లవేళలా పిల్లల కొరకే మేము సేవ చేయడానికి మా సిబ్బంది మేము అందరము ముందుంటామని ఆర్సీఓ గారికి వాగ్దానం చేస్తున్నాం.